దేవుని పరిశుద్ధ ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో వర్తమానాలు వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏమంటే ఏమిటంటే సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో దేవుడు మనతో మాట్లాడుతున్న చక్కని మాట, నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము అని మాట్లాడారు. దేవుడి మాట చెప్తున్నాడు. దేవుడు ఏమిమ్మంటున్నాడంటే లోకంలో ఉన్నటువంటి దేనిని కూడా మనకు మనలను ఇమ్మని ఆయన కోరడం లేదు, కానీ హృదయం ఇమ్మని కోరుకుంటున్నాడు. మన హృదయాన్ని ఆయన కోరుకుంటున్నాడు కనుక ఎందుకు కోరుకుంటున్నాడంటే, ఈరోజు ఆదివారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తారీఖు ఆదివారం ఈ ఉదయకాల సమయంలో దేవుని పేరట మాట్లాడుతున్నాడు. దేవుని మందిరానికి వెళుతున్నటువంటి మనం హృదయాన్ని అర్పించి మనము దేవుని మాటలు వింటున్నప్పుడు, లక్ష్య పెడుతున్నప్పుడు దేవుడు సంతోషిస్తాడు. మన హృదయాన్ని దేవునికి ఇచ్చినప్పుడు, మన హృదయం అంతా కూడా దేవుని కొరకే మనము ఉన్నట్లయితే, హృదయాన్ని నింపుకున్నట్లయితే దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. మనం చదువుకున్న వాక్య భాగంలో పై మాటలు అంటాడు, నిన్ను కనిన నీ తల్లిని నీ తండ్రిని సంతోషపెట్టమని వాక్యము సెలవిస్తూ ఉంది. గనుక దేవుని బిడలారా, తల్లిదండ్రులను సంతోషపెట్టడానికి మనం ఎన్నో చేస్తూ ఉంటాం. అలాగే మన పరలోకపు తండ్రిని సంతోషపెట్టాలంటే, మన పరలోకపు తండ్రిని ఆనందపరచాలంటే మనమేం చేయాలో తెలుసా? మన హృదయాన్ని దేవునికి అర్పించాలి, దేవునికి ఇవ్వాలి అని లేఖనం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, లేఖనాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ పోతే అంటాడు కదా, ఆ జ్ఞాపకం చేసుకుంటే ఆయన అంటాడు, నూట పద్దెనిమిదవ కీర్తనలు అంటాడు కదా, నేను వచ్చినట్లు నీతి గుమ్మములను తీయుడి అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన మన హృదయంలోనికి నీతి గుమ్మము అంటే మన హృదయం అనే తలుపు తెరవమని చెప్పి ప్రభు కోరుతున్నాడు. ఆయన ఇంకా అంటాడు కదా, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనంలో అంటాడు కదా, ఆయన అంటాడు, ఇదిగో నేను తలుపునద్ద నిలుచుండి తలుపు తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల అతడు నాతో కలిసి నేను అతనితో కలిసి భోజనము చేయుదుమని ప్రభు చెప్తున్నాడు. కనుక ఉదయకాల సమయంలో దేవుని పిల్లలారా, నేను అంటున్నాను కదా, మనం హృదయం అనే తలుపును యేసయ్య అనేక పర్యాయాలు తడుతూ వచ్చాడు. లోకములో దేని కొరకో మనము ఆ ప్రాకులాడటం, ప్రయాసపడటం కాదు, కానీ ఆ దేవుని కొరకు మన హృదయాన్ని తెరచి మన హృదయంలోనికి ఆయనను ఆహ్వానించినట్లయితే ప్రభు మన జీవితాలను బాగు చేయటానికి, మన బ్రతుకును సరిచేయటానికి అంటాడు కదా కీర్తనలో, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేస్తున్నా అన్నాడు గనక ఆయన వా ఆయన వాక్కు రావాల్సింది ఎక్కడికంటే మన హృదయంలోనికి వాక్కు రావాలి. అప్పుడు సామెతలు అన్నట్లుగానే, ఇదిగో నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకోమని చెప్పినట్లుగా మన హృదయంలోనికి వాక్యం ఉన్నట్లయితే, వచ్చినట్లయితే మన ప్రవర్తన అంతా మార్చబడుతుంది, మన జీవితం అంతా మార్చబడుతుంది. అప్పుడు మనలను బట్టి మన పరలోకపు తండ్రి సంతోషిస్తాడు. అలాగే అందుని బట్టి నీ ఆత్మీయ తండ్రి, నీ సేవకుడు కూడా సంతోషించాలంటే నీ హృదయాన్ని దేవునికి ఇవ్వాలి, నీ హృదయం దేవునికి అర్పించాలి. అప్పుడు నేనంటాను కదా, బైబిల్ గ్రంథంలో గనుక ఆ హేబేలు కయీను ఇద్దరూ కూడా ఆ దేవుని దగ్గర బలి లేక అర్పణ అర్పిస్తూ వచ్చారు. కానీ వారిద్దరిలో మొదట దేవునికి హృదయాన్ని అర్పించింది ఎవరంటే హేబేలు అర్పిస్తూ వచ్చాడు. హృదయం అంతా కూడా ఏమి నిండిందంటే నా దేవునికి ఇవ్వాలి, నా దేవునికి శ్రేష్టమైనది ఇవ్వాలి అని చెప్పి హేబేలు ఆశించినట్లుగానే ఆ శ్రేష్టమైన దాన్ని అర్పించాడు. గనుక అన్నయ్య అయినటువంటి కయీను అర్పణేమో దేవుడు అంగీకరించలేదు. చిన్నవాడైనటువంటి హేబేలు యొక్క అర్పణ దేవుడు అంగీకరించడానికి కారణం ఏంటో తెలుసా? మొదటగా దేవునికి హృదయాన్ని అర్పించాడు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న దేవుని పిల్లలారా, నీ జీవితంలో నువ్వు కూడా హృదయాన్ని అర్పించి హృదయాన్ని దేవునికి ఇచ్చి నువ్వు దేవుని దగ్గర ప్రార్థించి చూడు, నీ కార్యములు దేవుడు సఫలపరచునుగాక. ప్రార్థన చేద్దాం. ఆశ్చర్యకరుడా, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటూ ఉన్న దేవుని పిల్లలైన వారందరినీ కూడా దీవిస్తున్నారని మీరు ఆశీర్వదించండి. దేవా, ఇదిగో మా తండ్రి, ప్రత్యేకించి గడిచినటువంటి శనివారం రాత్రంతయు కూడా ఆల్ నైట్ ప్రేయర్లో నీ పిల్లలు గడిపి ఉండగా వారికి గొప్ప దీవెన ఆశీర్వాదాలు బిడ్డలకు దయచేయండి. ఈ ఆదివారం ఈ ఉదయకాల సమయంలో అయ్యా వారికి రావాల్సిన కావలసిన దీవెనల ఆశీర్వాదాల మీద దయచేయండి. అలాగే మా తండ్రి, దూరాల నుంచి అయ్యా మా ప్రభా ఈ వీడియోలు వీక్షిస్తున్న నీ పిల్లలైన ప్రతి వారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. మీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభునామములో శుభాలు, వందనాలు.